తర్వాత శ్లోకంలో కనుక వెళ్తే పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠిన కమఠీకర్పరతులాం కథం వా పాణిభ్యాం ఉపయమనకాలే పురభిద యదాదాయన్యస్తం దృశతి దయమానేన మనసా. ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే శంకరాచార్య వారు చెప్పేటువంటి విషయం ఏమిటి? అమ్మా, నీ పాదాగ్రములు ఎలాంటివి అంటే సత్కీర్తులకు, నీ పాదాల మీద పడినటువంటి వాడికి ఏం లభిస్తాయి? సత్కీర్తులు లభిస్తాయి. సత్కీర్తి అన్నారు. కీర్తి అంటే ప్రపంచంలో అన్ని వైపులా కూడా వీడి యొక్క నామము, వీడి యొక్క గొప్పతనము ప్రస్తుతింపబడుతూ ఉంటుంది, అదే కీర్తి. పైగా సత్కీర్తి కేవలం లౌకికమైనటువంటి గెలుపులను విజయాలను పొందడం ఒకటే కీర్తి కాదమ్మా. సత్కీర్తి, సత్ అంటే సత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది. ఆ శాశ్వతము సత్యమైనటువంటి నిన్ను ఎవడైతే కీర్తిస్తాడో అటువంటి వాడి కీర్తి జగత్తంతా కూడా నిత్యము ఉండేటట్లుగా అనుగ్రహించేటువంటి పాదములమ్మ పాదములు. కనుక ఆ పాదాగ్రముల యందు ఏముండేట? సత్కీర్తులకు. అలాగే ఆపదలను తొలగించేందుకు కావలసినటువంటి రక్షణ భారాన్ని కూడా వహించేటువంటి మూలముల రెండు కూడా. కోరి శరణు వచ్చిన వాడికి ఆపదల నుంచి రక్షించబడుతూ ఉంటాడు. అలాగే కీర్తిని ఆశించకుండా నిన్ను పట్టుకుని ఉద్ధరింపబడాలనేటువంటి కోరిక ఉన్నవాడు నీ పాదాలు పట్టుకున్నాడా జగత్తంతా సత్కీర్తిని పొందుతాడు. ఆ సత్ అనేటువంటి దానిలో తన్ని తను లయం చేసుకునేటువంటి స్థితిని పొందుతూ ఉంటాడు. కనుక నీ పాదాగ్రములు ఎంత గొప్పవైనటువంటివంటే సత్కీర్తిని ఇస్తాయి, రక్షణని ఇస్తాయి. అటువంటి పాదాలని మాకిచ్చి ఇంకా వదలమంటే వదులుతామా? అటువంటి పాదాలు తల్లి వదలడానికి ఆస్కారం లేదు అని శంకరాచార్య వారు ప్రతిపాదించేస్తున్నారు. ఇక్కడ ప్రతిపాదించిన తర్వాత ఏం చెప్తున్నారు? కవులు ఎప్పుడు కూడా నీ పాదాగ్రాలు ఉంటాయి కదా, ఆ పాదాగ్రాల్ని తాబేలు వీపు చిప్పతో పోలుస్తున్నారు. కఠినంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. చూసారా, తాబేలు పైన డిప్ప ఉంటుంది. ఆ డిప్ప ఎలా ఉంటుంది? గట్టిగా కఠినంగా ఉంటుంది. అమ్మ, ఇంత సుకుమారమైన పాదాలు, ఇంత లేతమైనటువంటి పాదాలు, పైగా ఇంత కరుణని ఇంత రక్షణని కూడా మాకు అందించేటువంటి పాదాలు కదా. అటువంటి పాదాల పై భాగము తాబేలు చిప్పలా ఉండడం ఏమిటండి? వెంటనే మనకి డౌట్ వస్తుంది, ఏమండి అవమానం కాదా, అమ్మవారిని అవమానించినట్లు కాదా అండి? ఇలాంటి ఇలాంటి వివరణ, ఇలాంటి పోలికలు చెబుతూ ఉండడం ఎంతవరకు సమంజసమని ఓ నిమిషం అనుకున్నా. మాకు నీ పాదాలు తాబేలువి, తాబేలు పైన ఉన్నటువంటి డిప్పలా ఉన్నాయనేటువంటి భావన మనసులోకి పోకముందే అమ్మవారు ఒక అనుగ్రహం, ఒక భావన ఇచ్చేసింది. ఆ భావన ఏంటో తెలుసా తల్లి? ఇంత ముందు నామం ఏం చెప్పాము? అమ్మ, నీ పాదాల్ని ఆశ్రయించిన వాడు శరణు గనక వేడినట్లయితే నీ పాదాలు వాడికి రక్షణనిస్తాయన్నాం. ఇప్పుడు తాబేలు ఏం చేస్తుంది? జగత్తులో ఎక్కడి నుంచైనా ఏ మూల నుంచైనా తనకి ఆపద వస్తుందంటే వెంటనే ఆ డిప్పలోకి వెళ్ళిపోయి తల దాచుకుంటూ ఉంటుంది. ఇంకా ఆ డిప్పని ఏం చేసినా సరే లోపల ఉన్నటువంటి తాబేలుకి ఏం కాదు, అది రక్షింపబడుతూ ఉంటుంది. అలాగే అమ్మ పాదాన్ని పట్టుకున్నటువంటి వాడికి తాబేలు శరీరం ఆ డిప్పలోకి వెళ్ళిపోయి ఎలా తనను తాను రక్షించుకుంటుందో, అలా అమ్మవారి పాదాలు పట్టుకున్నటువంటి వాడికి ఈ లోకం నుంచి శరణు రక్షణ లభిస్తాయి. అందం అందం వరకు కవులందరూ ఏం చేశారు, దీన్ని పాదాన్ని పాదం పైన ఉన్నటువంటి భాగాన్ని తాబేలు పై డిప్పతో పోలుస్తూ వచ్చారు. కనుక అది మాకు రక్షణ కవచంగా ఉపయోగపడుతుంది అనేటువంటి భావనే తప్ప అమ్మ నీ శరీర అంగాన్ని అవయవాన్ని అవమానించడం కాదు అనేటువంటి ఒక వివరణనిస్తూనే, పైగా అవి ఎందుకు అలా గట్టిగా అయినాయి వెంటనే మనకు డౌట్ వస్తుంది, ఏమంటే గట్టిగా ఉన్నాయి అవి మనకి రక్షణనిస్తున్నాయి, ఓకే అంతవరకు బాగుంది. అయినా అసలు అవి ఎందుకు గట్టిగా అవ్వాలి? పరమశివుడు ఎక్కడెక్కడ కనపడితే అక్కడక్కడల్లా అమ్మవారు ఏం చేస్తుంట, మోకాళ్ళని భూమికి తాటించి పరమశివుడు పాదాలకు అభిషేకం చేస్తూ ఉంటుంది. ఆ తాటించే సమయంలో ఏం చేయాలి, యోగ స్వరూపిణి అయినటువంటి జగన్మాత కనుక వెనకాల పాదాలు ఎలా ఉంటాయి, భూమికి ఆనించి ఉండవు, భూమికి అతిరిక్త దిశలో ఉండి ఆకాశతత్వాన్ని చూస్తూ ఉంటాయట. అంటే అయ్యవారికి అభిషేకం చేసేటువంటి సమయంలో మోకాళ్ళు రెండునేమో భూమికి ఆనుతూ రాపిడికి గురవుతూ ఉంటే, యోగ స్వరూపిణి అయినటువంటి తల్లి రెండు పాదాలు కూడా అతిరిక్తమైనటువంటి దిశలో ఉండి ఆకాశతత్వాన్ని చూస్తూ ఉంటాయట. అటువంటి తత్వము అద్భుతమైనటువంటి శాంభవి ముద్రని కలిగి ఉండేటువంటి స్వరూపంగా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అటువంటి పాదాలు ఏమవుతాయి, ఈ లేతగా సుకుమారంగా ఉన్నటువంటి పాదాల పై భాగము ఈ రాళ్లకి ఒరుసుకుపోయి గట్టిగా అయిపోయినాయట. ఈ జానువులు ఎలాగైతే గట్టిగా అయిపోయినాయో అయ్యవారి కోసం రాళ్ల మీద పడి పడి ప్రణిపాతం చేసి చేసి ఎలాగైతే కఠినంగా అయ్యాయో, అమ్మ ఈ పాదాల పై భాగం కూడా ఏమైంది, రాళ్లకి ఒరిపిడికి గురయ్యి గురయ్యి కూడా ఇవి కూడా గట్టిగా అయిపోయినాయి. ఈ కఠినమైనటువంటి పాదాల అగ్రభాగం ఏదైతే ఉందో అవన్నీ కూడా నీ పాతివ్రత్య ధర్మాన్ని, మీ పాతివ్రత్యం యొక్క గొప్పతనాన్ని మాకు విశదీకరిస్తూ ఉన్నాయి తల్లి. అటువంటి పాదాలకు నిత్యము నమస్కరించడం తప్ప, ఆ అద్భుతమైనటువంటి ఆ పాదాలకు నిత్యము స్మరణ చేస్తూ ఉండడం తప్ప మాకు ఇంకొక అవకాశం లేదు. కనుక అంత అద్భుతమైనటువంటి శరణును అందించేటువంటి పాదాలు నీ పాదాలు. అటువంటి పాదాలను అమ్మ నిత్యము మేము స్మరించదము గాక, ఆ పాదాల యొక్క ధ్యాస తప్ప అన్యమైన ధ్యాసలు మా మనసులో నిలవకుండుగాక అని శంకరాచార్య వారు ఇక్కడ ప్రతిపాదించి మనందరికీ కూడా ఒక శాసనంగా ఇచ్చేస్తున్నారు. ఇటువంటి పాదాలు రా పట్టుకో, పట్టుకుంటే ఉద్ధరింపబడతావు, పట్టుకోకుండా పట్టుకోవాలి పట్టుకోవాలి పట్టుకోవాలని ఎన్నాళ్ళు ఇంకా తిరుగుతావు జన్మ పరంపరలో. పట్టుకో ఒకసారి, పట్టుకుంటే వదలడానికి అవకాశం.